హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటబ్బా గేట్ చూపిస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? కోకో తోట మీకు చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈరోజు సండే కదండి, అందరు ఇంటి దగ్గరే ఉన్నారు. ఆ తోటలోకి అయితే వెళ్తున్నాము. వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకున్నామండి. తోట ఎంట్రన్స్లో అయితే చాలా మొక్కలు ఉన్నాయి. మందార మొక్కలు, ఇంకా కూరగాయల మొక్కలు, ఇంకా చాలా ఉన్నాయండి. అయితే నేను ఒక ఫోటో తీస్తాను దిగు అఖిల అని అంటే నుంచుని పోజ్ ఇచ్చిందండి, తీశాను. మా పెద్ద పిల్లోడిని కూడా ఫోటో తీస్తా రా జాయ్ అంటే రావట్లేదండి. అయితే అఖిల తీసుకొచ్చి నుంచో పెట్టింది. తలకాయ పైకి ఎత్తుకోకుండా అలాగే చూస్తున్నాడు. ఒక ఫోటో తీశాను. అలా చూసుకుంటూ ఉన్నాము. ఇది రేఖ మందారం అని అంటారు కదా, అదండి. అలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ లోపలికి వెళ్ళామండి. మందారం మొక్క పక్కనే ములక చెట్టు ఉందండి. అయితే ఆ ములక చెట్టుకి పూత అయితే లేదు, ఆకులు పండిపోయినవి. అంత క్లారిటీ అయితే రాలేదు నాకు వీడియోలో, తర్వాత చూపిస్తాను మొలక చెట్టు గురించి కూడా. ఇది వచ్చేసి వాక్కాయ చెట్టు అండి. అయితే అరటి మొక్కలు కూడా ఉన్నాయి. అరటికాయలు బాగా వచ్చినాయండి. ఈయన ఆ తోటలో ఉండే కమ్మూరు కింద ఉండే పాలేరండి. అయితే నన్ను ఒక ఫోటో తీయమ్మా అని అన్నారు, తీశాను. ఇదంతా మొక్కలు పెట్టేశారు తోటలో. ఇది వచ్చి ముద్ద మందారం కదండి, కుంకుమ మందారం కూడా అని అంటారు. అవన్నీ అలా వీడియో తీశానండి. అలా మెల్లగా వీడియో తీసుకుంటూ లోపలికి వెళ్ళాము. ఇవేనండి కొక్కో చెట్లు. చుట్టూరు కొబ్బరి చెట్లు, లోపల కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఆ పాలేరు వాళ్ళు ఉండే ఇల్లు అండి ఇది. అంటే కాపలాగా నైట్ టైము పగలు కూడా అక్కడే ఉంటారు వాళ్ళు. ఇవన్నీ కొబ్బరి చెట్లు. ఇదంతా కోకో తోట అండి. ఇది వచ్చేసి పాతిక ఎకరాలంట, ఇరవై ఐదు ఎకరాలు. మా అత్తయ్యను మా వదిన డైలీ పనికి వెళ్తుంటారు ఈ తోటలోకి. అందుకే అంత ధైర్యంగా ఆ తోటలోకి వచ్చామండి. కొంచెం లోపలికి వెళ్ళగానే పెద్ద నారింజ చెట్టు ఉందండి. దాన్ని కాయలు ఉన్నాయి. మా పిల్లలు కొయ్యమంటుంటే కోసుకురావడానికి వెళ్తుంది మా అత్తయ్య. ఇవి వచ్చి కొక్కు పిందెలండి, అవి ఇంకా తయారవ్వలేదు. డైలీ ఒక ఇరవై మంది అయినా ఆ తోటలో పనికి వెళ్తూ ఉంటారు. ఆ ప్రాసెస్ అయితే నేను తీయలేదండి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. అది కూడా రాబోయే వీడియోస్లో షేర్ చేస్తాను మీతో. మేము అలా లోపలికి వెళ్తున్నాము. ఆ చెట్లకి అలా డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేశారండి. కాలువలు ఉండవు, ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్లు పెట్టుకోవడానికి ఉంటుంది. ఎప్పుడు డైలీ నీళ్లు వెళ్తూనే ఉంటాయి. ఇవి వచ్చి కొక్కో కాయలు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. అవి పండినాక మంచిగా కోసి వాటిని అందరికి ఇష్టమైన చాక్లెట్లన్నీ ఈ కాయలతోనే తయారవుతాయి. ఇవి మంచిగా పండిన తర్వాత వాటిని కట్ చేసి గింజలు తీసి ఆ గుజ్జునంతా తీసివేసి మంచిగా గలగలలాడేలాగా ఎండిన తరువాత వాటిని చాక్లెట్ల పౌడర్ తయారవడానికి పంపిస్తారంటండి. అయితే ఆ ప్రాసెస్ని నేను రాబోయే వీడియోలో మళ్ళీ షేర్ చేస్తాను. ఇక్కడ అఖిల కాయలు చూస్తూ ఉంది. చాలా కాయలు కోసుకుని కూడా తిన్నామండి.
కూడా అవి కాయలు తినడానికి పుల్ల పుల్లగా తీతీగా బాగుంటాయి. కానీ ఎక్కువగా తింటే వాతం చేస్తుంది అని అంటారండి. వీళ్ళందరూ అలా ఫొటోస్ దిగుతున్నారు. చూసారా, ఇదంతా డ్రిప్ సిస్టమ్ అండి. ప్రతి చెట్టు దగ్గర ఉంటుంది. చేను మొత్తం తిరిగేసాము అలా సరదాగా. ఈ కొమ్మలను కట్ చేస్తారండి ఎప్పటికప్పుడే, చిగుర్లు వచ్చినవన్నీ కట్ చేసి. అలా కట్ చేయడం వల్ల ఎక్కువగా పూత వస్తుంది, పిందెలు పడతాయి. ఆ తుక్కునంతా ఊడుస్తారు, కొబ్బరికాయలు కోస్తారు, కొక్కుకాయలు కోస్తారు, ఆ చెట్టుకొచ్చిన చిగుర్లు కట్ చేస్తారు, కొమ్మలు చెలుగుతారు. నీట్గా ఉంచుతారండి ఎప్పటికప్పుడే తోటని కూడా. ఈ తోటలోనే ఎర్రచందనము, గంధపు చెక్క అవన్నీ కూడా ఉన్నాయి. చూడ్డానికి చూసారా భలేగా అనిపిస్తుంది కదా. మేమైతే తోట మొత్తం తిరిగేసామండి. మళ్ళీ ఎప్పటికొస్తామో ఏమో అని. చెట్లు ఆకులు చూసారా, సేమ్ మామిడి ఆకులు లాగానే ఉన్నాయి. ఒక చెట్టుకొచ్చి యాభై నుంచి వంద వరకు కాయలు కాస్తాయంటండి. చెట్లు కూడా చూసారా ఎంత హైట్లో ఉన్నాయో. మేము అలా నడుచుకుంటూ లోపలికి వెళ్తున్నాము. మేము ఇప్పుడు వెళ్ళబోయేది వేరే తోటలోకైతే కాదండి. ఆ ఇరవై ఐదు ఎకరాల్లో ఒక పెద్దగా రోడ్డు పోశారు. అటువైపు కొంచెము, ఇటువైపు కొంచెము ఉంది. లోపల కూడా ఒక పెద్ద గేటు కూడా ఉంది. గింజలు చూసారా ఎలా ఉన్నాయో, తెల్లగా మల్లెపూలలాగా. ఇదంతా వచ్చేసి దారండి. లోపల కనిపించే షెడ్ వచ్చి వీళ్ళు పనికి వెళ్ళిన వాళ్ళు భోజనం చేయడానికి అక్కడ కూర్చుంటారంట. ఆ పని చేయడానికి వాడే వస్తువులన్నీ ఆ షెడ్లోనే ఉంచుతారంటండి. కొబ్బరి చెట్లు చూడండి ఎంత హైట్లో ఉన్నాయో. మేము వెళ్ళిన రోజు కొంచెం మబ్బుగా ఉందండి. సమ్మర్ టైంలో అయితే పిక్నిక్కి అలా ఊరికే షికారు చేయడానికి తోటలు అయితే చాలా బాగుంటాయి. ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రతి కాయని వీడియో తీసాము. కింద కనిపించే ఆకులు ఎండిపోయి పడిపోయినాయి. అవి క్లీన్ చేస్తారంట, మరి ఎప్పుడైతే తెలియదు మనకి. అయితే నడుచుకుంటూ షెడ్ దగ్గరికి వచ్చేసామండి.
ఆ షెడ్ దగ్గర కూడా అరటి చెట్లు ఉన్నాయండి. ఇదేనండి కర్ర, కాయలు కోయడానికి ఉపయోగిస్తారంట. కత్తి ఉంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. తోట మొత్తం తిరిగేశారు వాళ్ళు కూడా. కాయలు కూడా బాగా తినేశారు. సేమ్ చూసారా, గింజలు మల్లెపూల లాగానే ఉన్నాయి. చూస్తున్న వాళ్ళలో ఈ తోట ఎవరికైనా నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఊర్లో ఏ ఏ తోటలు ఉంటాయో షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ట్రాలీ అండి. ఆ కాయలన్నీ కోసిన తర్వాత ఒక చోట పోయడానికి ఉపయోగిస్తారు. ఎండిన గింజలను కూడా మీకు చూపిస్తాను. ఇలా ట్రయల్లో ఉంచుతారండి కొన్ని రోజులు. అవిగోండి ఎండిపోయినవి మంచిగా. ఆ ఎండిపోయిన తర్వాత అవన్నీ కింటా ద్వారా వేసేసి వేరే చోటకి చాక్లెట్లు తయారు చేయడానికి పంపిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.